మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం పార్టీ కార్యాలయంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కంబాల ముసలయ్య, పట్టణ పార్టీ అధ్యక్షులు నాయని శ్రీనివాస్ రెడ్డి గార్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బయ్యారం మాజీ టీపీసీసీ నాయకులు మాజీ ఎంపీపీ గూగులోత్ కిషన్ నాయక్ మాట్లాడుతూ తరుగు లేకుండా సన్న ధాన్యానికి క్వింటాలకు రెండు వేల రెండు వందల రూపాయలు చెల్లించేలా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపట్టడం అధికారంలోకి వచ్చిన నెలల రోజులలోపే మన రేవంత్ రెడ్డి పాలనలో రైతులు సంతోషంగా వ్యక్తం చేసి వారి చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు క్షీరాభిషేకం.
ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఈరోజు సంక్షేమ పథకాలలో రైతులని ఉద్దేశించి, బీద బిక్కిని ఉద్దేశించి ఈరోజు సంక్షేమ పథకాలన్నీ రేపటి నుంచి అమల్లోకి వస్తాయని వారు ప్రధానమంత్రి గారిని కలిసి ఈ రాష్ట్రంలో ఈ బయ్యారం మండలంలో ప్రధానమైన సమస్య ఇనుపరాయి దాని గురించి వారు ప్రధానమంత్రి గారికి చెప్పటం మన తెలంగాణ నుంచి శుభసూచకం. ఇక్కడ ప్రజలంతా హర్షిస్తుర్రు. అదేవిధంగా ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రం కాడ రైతులకి బోనస్ ప్రకటించాలని వారు అప్పుడు మ్యాండేట్ లో మన పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన దాన్ని ఈ రోజు అమలు చేయాలని, రైతుకు కింటాకు ఐదు వందల చొప్పున రైతులకి బోనస్ గా ప్రకటించాలనే ఉద్దేశంతో మేము ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేస్తున్నాం. ఇట్నే గవర్నమెంట్ పెట్టిన పథకాలన్నీ, బస్సు అయితేంది, గృహలక్ష్మి అయితేంది, మహిళలకి ఇంటికి ఇరవై ఐదు వందలు అయితేంది, అన్నిటినీ గ్యాస్ ఇవన్నీ సబ్సిడీ అన్ని కొనసాగించాలనేది రేవంత్ రెడ్డి గారికి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దీన్ని ఉద్దేశించి మన మాజీ ఎంపీపీ గారు కిషన్ నాయక్ గారిని ఈ యొక్క దీన్ని ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాం.
మన గౌరవ ఎంపీటీసీ సోమేష్ గారు ఇప్పుడే వచ్చి జాయిన్ అయ్యారు. అదే రకంగా బయ్యారంలో మనకి అందరి రైతాంగ ఒక సమస్య ఉన్నటువంటి ఎన్నో ఎంతో కాలం నుంచి మనం గత పాలకులు ఎన్నోసార్లు మనం అప్పీల్ చేయడం జరిగింది. ఇప్పుడు మీ అందరి సమక్షంలో మనం అందరం చెప్తున్నాము, అందరు చెప్పే మాట ఇది. ఖచ్చితంగా కూడా బయ్యారం పెద్ద చెరువు కాలువ చెరువు దగ్గర నుంచి చివరి పాలకం బంజారు తండ పాలకం వరకు ఖచ్చితంగా సిమెంట్ వర్క్ చేసే కార్యక్రమాన్ని మనము మన భారీ నీటిపారుదల శాఖ మంత్రి ద్వారా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ఈ అంశాన్ని ఖచ్చితంగా మేమందరం మాట్లాడతాం, మనమందరం మాట్లాడదాం. నేను కూడా దీంట్లో పూర్తిగా చొరవ తీసుకొని మండలంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరితో మాట్లాడి అందరిని తీసుకుని వెళ్ళేసి ఈ చెరువు కాలువ యొక్క సిమెంట్ పనిని చేయించడానికి ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపు చేయిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదే రకంగా రేపు ఆరో తారీఖు నుంచి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆరో తారీఖు జరిగేటువంటి గ్రామ సభల్లో ప్రజలు అధికంగా పాల్గొని తమ యొక్క బయోడేటా ఫామ్ ని అందరూ కూడా ప్రభుత్వ అధికారులకు ఇచ్చి గ్రామ సభలో పాల్గొని తమ సమస్యల్ని రాసి తెలియజేయాల్సిందిగా అందరూ పాల్గొనాలని చెప్పేసి కూడా పిలుపునిస్తున్నాం. కాబట్టి ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.